Thank God. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలందరికీ జూమ్ ద్వారా కానీ ఇప్పుడు కనెక్ట్ కనెక్ట్ అయ్యి ఉన్న వారికి అందరికి కానీ వాక్యం వినే ప్రతి ఒక్క బిడ్డకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, ప్రపంచ ప్రపంచమంతా కూడా క్రీస్తు యొక్క జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకొని సంతోషిస్తున్న ఈ సమయంలో మా Yesayya Ministries లో ఉన్న దేవుని బిడ్డలందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి. దేవుడు ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. దేవుని బిడ్డలారా, మరి ప్రతి వారం కూడా మనము దేవుని దృష్టిలోను మానవుల దృష్టిలోను దయనంది మంచివారం అని అనిపించుకునే సంవత్సరము అని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు కనుక ఒక్కొక్కరి వ్యక్తిగత సాక్ష్యం ఏమై ఉన్నది, దేవుని దృష్టిలో వారి జీవితం ఏమై ఉన్నది అనే విషయాన్ని సంవత్సరం అంతా మనం ధ్యానించాం. అయితే ఈరోజు యేసు ప్రభు ఆ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జీవితం ఏంటి, ఆయన పోలికగా మనం బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రికలో ఒక వాక్య భాగం చదువుతానండి. మొదటి యోహాను పత్రిక ఆ నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డారా, యేసు ప్రభువుని మనము సొంత రక్షకునిగా అంగీకరించి మన కొరకు ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు. మనకు రావాల్సిన శిక్ష ఆయన భరించాడు. మనకు వచ్చే శిక్షను తప్పించి విడుదల కలిగించాడు, విమోచన కలిగించాడు. కనుక ఆయన యొక్క గొప్పతనం ఏంటి, మనం అల్పులము. నేను చెప్పేదాన్ని నేనైతే చాలా అల్పురాల్ని, నేను వర్ణించలేను. కానీ కొన్ని మాటలు వాక్యం ఆధారంగా మాత్రము చెప్పుకుందామండి. దేవునికి స్తోత్రం. ఆయన ఎట్టివాడు, మనం కూడా అట్టివారమై ఉండాలి అని వాక్యం చెప్తుంది. మొదట ఆయన ఎట్టివాడు అనే విషయాన్ని ధ్యానించుకుందాం. ఆయన ఎట్టివాడు అని అంటే ఆ దేవునికి స్తోత్రం, ఆయన పాపము లేనివాడు. దేవుని బిడ్డలారా, పాపము లేని వారంగా మనం జీవించాలి. యేసు ప్రభు ఈ లోకంలో జన్మించడం కూడా కన్యక గర్భంలో జన్మించాడు, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. ముప్పై ఒకటో కీర్తనలో దావీదు అంటాడు ఏమనంటే, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది. ఈ లోకంలో జన్మించిన ప్రతి ఒక్కరికి కూడా జన్మ పాపం ఉందండి, కానీ యేసు ప్రభువుకు జన్మ పాపం లేదు. ఆ విధంగా జీవిస్తున్న మనకు క్రియల ద్వారా కలిగే పాపాలను కర్మ పాపం అంటారు. అయితే ఈ క్రియల ద్వారా కూడా ఆయన ఎలాంటి పాపం లేదు. నాలో పాపం ఉందని మీలో ఎవడు నేరస్థాపన చేయగలడు అని వాక్యంలో రాయబడింది. దేవుని బిడ్డలారా, ఆయన మాటలు పవిత్రమైనవి, ఆయన చూపులు, ఆయన క్రియలు, ఆయన అలవాట్లు, ఆ సమస్తమైన ఆయన జీవితం అంతా కూడా ఎంతో పవిత్రమైంది అనే విషయము మనం బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకున్నాం కనుక ఆయన ఎట్టివారము మనం అట్టివారమై ఉండాలంటే మరి ఆయన పాపము లేనివాడుగా జీవించాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తు యేసును ధరించుకున్నవారు కారా? మనము ఆయన నామంలో బాప్తిసం తీసుకున్నప్పుడు ఆయన లక్షణాలను కలిగిన వారంగా జీవించాలి. ఆయన హృదయం నిండా దేవుని మాటలు, తండ్రి అయిన దేవుని మాటలు. ఎందుకంటే ఆ యోహాను సువార్త ఆరో అధ్యాయంలో చెప్తాడు ఏమనంటే, నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు, కానీ నన్ను పంపిన వాని ఇష్టమును చిత్తమును నెరవేర్చడానికే నేను ఈ లోకానికి వచ్చాను అని ప్రభు చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడంబం ఎంతో ఉంది. చూస్తున్న కొలది లోకమంతటిని అనుభవించాలనే ఆశ కలుగుద్ది. కానీ యేసు ప్రభు మాత్రము ఆయన ఏది చూసినా, జీవితంలో ఏది మాట్లాడినా, ఏది చేసినా ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే వెతికాడు. అందుకే యోహాను సువార్తలో యేసు ప్రభు చెప్పిన మాట ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో చెప్తాడు, నా ఇష్టం నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చాను. కనుక దేవుడు ఎందుకు దిగొచ్చాడు? తండ్రి చిత్తంను నెరవేర్చడానికి దిగొచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో జీవిస్తున్న మనము కూడా మనల్ని పంపించిన తండ్రి చిత్త ప్రకారంగా బ్రతకాలా. చిన్న పిల్లలను పలకరించినా కూడా ఈ డ్రెస్ వేసుకోమంటే నాకొద్దు, నాకు ఇష్టం లేదు అంటారు. అంటే వాళ్ళకి ఇష్టమైనది అయితే వేసుకుంటారు, ఇష్టం లేనిదైతే వద్దంటారు. ఆ తినే ఆహారం విషయంలో కూడా ఇది తిన్నానా అంటే నాకు అది వద్దు, నాకు అది ఇష్టం లేదు అంటే ఆహారపు అలవాట్లైనా, వేసుకునే వస్త్రాలైనా, వెళ్ళే స్థలానికైనా కూడా రానా మనం అక్కడికి పోదాము అని అంటే నాకు ఇష్టం లేదు, నేను రాను అంటే వాళ్ళ ఇష్టాలను చెప్తారు. కానీ తల్లిదండ్రుల ఇష్టం కానీ దేవుని ఇష్టం కానీ నెరవేర్చాలా అనేది మాత్రం వాళ్ళకు ఉండదు. పేతురు పత్రికలో ఉంది, మనం అన్యజనుల ఇష్టం నెరవేర్చడానికి గతించిన కాలమే చాలు. పూకిరి పోకిరి మాటలైనను, సరసోక్తులైనను, బూతులైనను, అల్లరితో కూడిన ఆటపాటలైనను చేయడానికి తగదు మనకు. కానీ అన్యజనుల ఇష్టం నెరవేర్చడానికి గతించిన కాలమే చాలు. కానీ మనము దేవుని ఇష్టంను నెరవేర్చు వారమై ఉండాలి. మన ప్రభువు తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడు. దేవుని బిడ్డ, నేను ఏసయ్య బిడ్డనని చెప్పుకుంటున్నప్పుడు ఏసయ్యకు ఒక ఇష్టం ఉంది, నీ ఇష్టము కాదు. కానీ ఏసయ్య ఇష్టాన్ని, తండ్రి అయిన దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వారంగా మనం ఉండాలి. అంతేకాదు, హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడి ఉంటది, పాపాత్ముల ఆయన కుమారుడై ఉండి విధేయత నేర్చుకొనెను అని ఉంటది. అంటే ఆయన ఎట్టివాడు? ఆయన విధేయత కలిగిన వాడు, ఆయన తండ్రి చిత్తంను నెరవేర్చేవాడు, ఆయన పాపము లేనివాడు. గనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆ వినయము కలిగిన వాడు, విధేయత కలిగిన వాడు. ఆ వాక్యంలో ఆ హెబ్రీ పత్రిక ఐదు ఎనిమిదిలో ఉంది, కుమారుడై ఉండి కూడా ఆయన విధేయత నేర్చుకున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని మాటకు విధేయులమై ఉండాలి. దేవుని మాట పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి మాట నీ కొరకు నా కొరకే. అది ఇది మన మార్గదర్శి, ఇది మన గైడు, ఇది మనల్ని నడిపించే పుస్తకం ఇది. గనుక దేవునికి స్తోత్రం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అని చెప్పిన యేసయ్య, ఆయన మార్గం ఏంటి? సత్య మార్గం ఆయనది. ఆయన నేనే మార్గము, నేనే సత్యము అన్నాడు కనుక ఆయనది సత్య మార్గము, ఆయనది జీవ మార్గము. గనుక దేవుని బిడ్డలారా, సత్య మార్గంలో నడవాలి. ఆయన ఎట్టివారమో మనం అట్టివారమై ఉండాలంటే సత్య మార్గంలో నడవాలి, జీవ మార్గంలో నడవాలి, విధేయత కలిగిన వారంగా ఉండాలి. హెబ్రీ పత్రిక పన్నెండు మూడులో రాయబడి ఉంటుంది. ఏమని ఉందనంటే, ఆయన మరి పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. గనక దేవుని బిడ్డలారా, ఎంత వ్యతిరేకించినా, ఎంత హింసించినా, ఎంత బాధ పెట్టినా ఓర్చుకున్నాడు ఆయన. ఓర్పు లేకపోతే మనం ప్రభువు వలె ఉండలేము. దేవుని బిడ్డలారా, ఓర్పు ద్రోహ కార్యములను జరగనివ్వదు అని దేవుని వాక్యము ప్రసంగి గ్రంథంలో ఉంది. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు అని ఉంది.
ఆయన ఎట్టివారో ఎట్టివాడో మనమును అట్టివారమై ఉండాలంటే మనం ఓర్పు కలిగి ఉన్నామా? మనం విధేయత కలిగి ఉన్నామా? మనం తండ్రి చిత్తం నెరవేర్చే వారంగా ఉన్నామా? దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తంను నెరవేర్చే వారంగా ఉండాలి, విధేయత కలిగిన వారంగా ఉండాలి, ఓర్చుకునే వారంగా ఉండాలి. అంతేకాదు, లూకా సువార్తలో ఒక మాట రాయబడింది. ఏమనుందంటే, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో ఆయన పగలంతా దేవాలయంలోనూ ప్రతి దినము పగటి యందు దేవాలయంలోనూ బోధించుతూ రాత్రివేళ ఓలివ కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. ఆయన ప్రతి దినము పగటి యందు దేవాలయంలో బోధించేది, రాత్రి వేళనేమో ఓలివల కొండలకు వెళ్ళి ప్రార్థన చేసేది. దేవుని బిడ్డ, ప్రార్థన వాక్య ధ్యానం ఉందా జీవితంలో? నేను ఆయన వలె ఉన్నాను అని చెప్పుకొని కనీసం బైబిల్ ముఖం ఎట్లుంటుందో చూడకపోతే ఏం లాభం అండి? దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో, యెహోషువ నీవు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా నీ మార్గంలో నీవు వర్ధిల్లాలంటే, నువ్వు చక్కగా ఉండాలంటే మాత్రము నీవు దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించాలా, బోధించాలా అంటాడు. అదేవిధంగా కీర్తనలు మొదటి కీర్తనలో కూడా దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు, అతడు నీటి కాలువల యొర నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. గనక జలముల యొద్ద నాటబడిన చెట్టు ఏ విధంగా ఫలభరితంగా ఉంటుందో, ఏ విధంగా పచ్చగా ఉంటుందో, ఆ విధంగా మనము కూడా దేవుని వాక్యము దగ్గర ఆనుకొని జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆయన వాక్యం ఎలాగుందో మనకు తెలుసా? మీరు లూకా సువార్తలో ఆ ఆయన ఆ లూకా సువార్త రెండో అధ్యాయంలో, లూకా సువార్త రెండో అధ్యాయము, పస్కా పండుగప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్తుండేవారు. రెండు నలభై ఒకటిలో ఉందన్నమాట. అంతేకాదు, ఆయన వాడక చొప్పున యెరూషలేమునకు వెళ్ళేది, వాడక చొప్పున సమాజ మందిరంలోనికి వెళ్ళి చదవడానికి వచ్చేదని నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఉంది. నాలుగో అధ్యాయం పదహారో వచనంలో తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడెను. దేవుని బిడ్డ, యేసు ప్రభు యొక్క వాడుక ఏంటో తెలుసా? యెరూషలేముకు వెళ్ళాలి, తల్లిదండ్రులకు లోబడాలి. చూడండి, యాభై ఒకటో వచనంలో నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. అంటే లోబడము ఆయనకు అలవాటు, యెరూషలేముకు రావడం అలవాటు, సమాజ మందిరానికి వెళ్ళి పరిశుద్ధ గ్రంథం చదవడము, అలవాటు దేవుని బిడ్డ? ఆయన ఎట్టివాడో మనం అట్టివారమై ఉండాలి కదా. మనం బైబిల్ చదవాలి కదా, మనం ప్రార్థన చేయాలి కదా, మనం లోబడాలి కదా, మనం విధేయత కలిగి ఉండాలి కదా, మనం ఓర్చుకోవాలి కదా. ఇవన్నీ మన ప్రభు యొక్క లక్షణాలు. దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలమైన మనము కూడా పాపం లేని వారముగా, తండ్రి చిత్తం నెరవేర్చే వారముగా, విధేయత కలిగిన వారముగా, ఓర్చుకునే వారంగా ఉండాలి అని బైబిల్ లేఖనం మనకు తెలియజేస్తుంది. కనుక ఆయన ఎట్టివాడో మనమును అట్టివారమే. ఆ సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రములు. ఆయన ఎట్టివాడండి? ఆయన క్షమించే దేవుడండి, ఆయన ఓర్చుకునే దేవుడు, ఆయన తగ్గించుకునే దేవుడు. దాసుని పోలికగా రిక్తునిగా ఈ లోకంలోనికి వచ్చి, ఈ లోకానికి వచ్చి దాసుని పోలికగా నరావతారిగా ఆయన దిగి వచ్చి మన కొరకు ప్రాణాన్ని అర్పించిన గొప్ప దేవుడు కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి దేవుని బిడ్డలమైన మనము ఆయన ఎట్టివాడో మనం అట్టివారమై ఉండాలి. మనం వినయం గల వారమై ఉండాలి, తగ్గించుకునే వారమై ఉండాలి, ఓర్చుకునే వారమై ఉండాలి, సమాజ మందిరానికి వెళ్ళే వారమై ఉండాలి. యెరూషలేములో బోధకుల మధ్యలో కూర్చొని ఆయన ప్రశ్నలు అడిగిండంట, ఆలకించి విన్నదంట. అంతేగా తల్లిదండ్రులకు కూడా లోబడ్డాడు. గనక ఇట్టి గుణలక్షణాలన్నీ మనం కూడా కలిగి ఉండాలి కదండి. ఆయన క్షమించే దేవుడు గనక మనం క్షమాపణ లేని వారముగా ఉంటే ఏమి లాభము? క్షమించే వారమై ఉండాలి, సమాధానం కలిగిన వారమై ఉండాలి, ప్రార్థనా పరులమై ఉండాలి, ప్రతి విషయంలో ప్రభు దగ్గరికి వచ్చే వారమై ఉండాలి. ఉట్టిగానే నోటి మాటతో ఆయన ఎట్టివాడు నేను కూడా అట్టివాడనే అంటే క్షమాపణ లేదు, ఓర్పు లేదు, తగ్గింపు లేదు, వినయం లేదు, నేను కూడా ఆయన బిడ్డనే అంటే అది మన భ్రమ మాత్రమే. ఆయనకున్న లక్షణాలన్నీ మన లోపల ఉండాలి, మనము జీర్ణించుకోవాలి, మనము వాటి ప్రకారంగా జీవించాలి. అది మన నుండి మన ప్రభు కోరుతున్న విషయం. యేసు ప్రభు ఈ లోకానికి నరావతారిగా వచ్చాడంటే పరలోక వైభవాన్ని విడిచిపెట్టి వచ్చాడండి. తండ్రితో ఉండడము విడిచిపెట్టని విడిచిపె విడిచిపెట్టలేని భాగ్యం అని అనుకొని అక్కడే ఉండలే. ఇప్పుడు ఒక మాట అడుగుతా, సపోజ్ అమెరికన్ సిటిజన్షిప్ మీకు వచ్చింది అనుకోండి, అబ్బా నేను ఇక్కడ ఉండా, నేను పల్లెటూరుకి పోయి సేవ చేస్తాను వస్తారా ఎవరన్నా?
పల్లె ప్రాంతంలో ఉన్నవారు పట్టణానికి రావాలనుకుంటారు. పట్టణంలో ఉన్నవారు సిటీకి, మెట్రోపాలిటన్ సిటీకి రావాలనుకుంటారు. మెట్రోపాలిటన్ సిటీ అంటే హైదరాబాదు, కలకత్తా, ఢిల్లీ, చెన్నై ఇలాంటి ప్రదేశాలు, బెంగళూరు ఇలాంటి ప్రదేశాలు. అది అయిపోయిన తర్వాత ఓ నేషనల్, ఇంటర్నేషనల్ వెళ్ళిపోవాలనుకుంటారు. స్టేట్స్ దాటి వెళ్ళిపోవడమే కాదు, కంట్రీ దాటి వెళ్ళిపోవాలనుకుంటారు. అంటే భాగ్యము ఉన్న ఔన్నత్యాన్ని ఎవరైనా కోరుకుంటారు, కానీ అది వద్దు మాకు అని వచ్చేటోళ్ళు ఎవరండి? యేసయ్య తండ్రితో ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొని అక్కడనే లేడు. సపోజ్ ఎవరన్నా మినిస్టర్ మనల్ని పిలిచిండు అనుకోండి, ఆయనతో ఉండడం ఎంత సంతోషం కదా, ఎందుకంటే అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఒకప్పుడు ఒక సహోదరిని, సిస్టర్ పలానోళ్ళ ఇంట్లో మీటింగ్ ఉంటుంది మనం వెళ్దామా అంటే, అక్కడ ఫ్యాన్లు ఉంటాయా, ఏసీలు ఉంటాయా, బస్ సౌకర్యం ఉంటుందా, అక్కడ కారు పోతుందా వాళ్ళ రోడ్డు మీద? అంటే సౌకర్యాలు లేకపోతే మనం పోమన్నట్టు. మంచి నీళ్ళు దొరుకుతాయా, వాటర్ మంచిగా ఉంటుందా? ఇంత చెప్తున్నా మీకు కానీ నేనంటున్నా, నా విషయంలో నీళ్లు లేకపోతే, రెస్ట్ రూమ్స్ క్లీన్ లేకపోతే నేను పోనే పోను అక్కడికి. నా వ్యక్తిగత జీవితం చెప్తున్నా. కానీ యేసు ప్రభు ఆ పరలోక వైభవాన్నే విడిచిపెట్టి వచ్చేసిండు. ఎందుకంటే నన్ను రక్షించడానికే. ఎందుకంటే నన్ను ఆయన పోలికగా చేసుకున్నాడు కదా. ఈ లోకంలో దేవదూతలు పడిపోయినప్పుడు కూడా ఆయన మరొక మార్గాన్ని ఆలోచన చేయలేదు, దగ్గర దగ్గరికి తీసుకొని రావడానికి మరొక మార్గాన్ని ఆలోచించలే. కానీ మానవులు దూరం అయిపోయినప్పుడు మాత్రం, అయ్యో నా పోలికగా చేయబడ్డ మానవులు కదా, నా బిడ్డ కదా. దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ ప్రేయర్ సెల్లో కానీ వాక్యం వినేవారిలో కానీ ఎవరైనా తల్లులు కానీ తండ్రులు కానీ ఉంటే మా బిడ్డలు సుఖంగా సంతోషంగా క్షేమంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ మాకంటే ఎక్కువ సౌకర్యవంతంగా వాళ్ళు జీవించాలని కోరుకుంటారు. కానీ దరిద్రంగా ఉండాలి, అప్పుల పాలైపోవాలా, దిక్కుమాలినట్టు ఉండాలని ఏ తల్లిదండ్రులను కోరుకుంటారా అండి? అలాంటప్పుడు మన దేవుడు అలాగుండాలని మనం అని కోరుకుంటాడా? అలా ఉండాలని కోరుకోవట్లేదు కనుకనే మన కొరకు ఆయన దిగొచ్చాడు. ఆయనతో పాటు సమానంగా ఉండడానికి, ఆయన దగ్గర జీవించడానికి, నేనును అతను కలిసి భోజనం చేయడానికి అని ప్రభు చెప్తాడు. ఎవడైనా హృదయమని తలుపునొద్ద నిలబడి తట్టుతున్నా, ఎవడైనా నా స్వరం విని తలుపు తెరిస్తే వానితో నేను నాతో అతడు, అతనితో నేను కలిసి భోజనం చేస్తాం. అబ్బా, ఎంత భాగ్యం అండి. అధికారులతో, ఓ గొప్ప వ్యక్తితో కలిసి భోజనం చేయడం అంటే ఎంత ఇష్టం. పెద్ద పెద్ద క్రూసేర్లు నడిపించే దైవజనులతోటి కరచాలనం చేయాలని, వస్త్రం ముట్టుకోవాలని ఎంత తహతహలాడిపోతారు ఎందరో. దేవుని బిడ్డ, నీవు దేవుని బిడ్డవైనప్పుడు ఆయన ఎట్టివాడో అట్టివానిగానే జీవించాల. ఆయన లక్షణాలను కలిగి ఉండాలి. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా పర్లేదు, నీ దేవుడు తప్పకుండా నిన్ను గుర్తిస్తాడు. ఈ సంవత్సరం అంతా దేవుని దృష్టిలో మనం ఎలాగున్నామో, మన దృష్టిలో మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నామని అనేక సాక్ష్యాలు ధ్యానించాం కదా. బహుశా వచ్చే వారం వచ్చేసరికి, ఇదే బుధవారం వచ్చేసరికి మనం కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తామేమో. కొత్త సంవత్సరానికి కొత్త టాపిక్ దేవుడు బయలుపరిచి ఇచ్చి ఆ విధంగా నడిపిస్తాడు. కనుక దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మనం సంవత్సరం అంతా ఒకటే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. దే ఆ అంశం కొరకు దేవుణ్ణి ఎంతగానో ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రభువా, ఈ సంవత్సరము ఏ అంశం గురించి ధ్యానించుకోవాలా అని. ఈ సంవత్సరము మనుషుల దృష్టిలోనూ దేవుని దృష్టిలోనూ దయనుంది మంచివాడవని అనిపించుకునే సంవత్సరము దేవుడు ఇచ్చాడు గనక, మంచివారమని అనిపించుకోవడానికి మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి కదా. అందుకే ఆ టాపిక్నే ధ్యానించుకున్నాం కదా. దేవుని బిడ్డ, మన యేసయ్య, మనం సేవిస్తున్న దేవుడు, ఆయన ఎట్టివాడు? ఆయన క్షమించే దేవుడు, ఆయన ప్రార్థించే దేవుడు, ఆయన సమాజ మందిరంకి వెళ్ళి వాక్యం ధ్యానించే దేవుడు. సమాజ మందిరంలో ఉండడం ఆయన వాడుక. కనుక దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము ఆయన ఎట్టివాడు మనమును అట్టివారమై జీవించడానికి ప్రయాసపడదాం. దేవుని కృప కొరకు వేడుకుందాం. మనకు మనముగా నిలవలేము, మనకు మనముగా దేవునితో నడవలేము, కానీ ఆయన మనల్ని నడిపిస్తాడు. ఎఫ్రాయిమో, నీకు నడక నేర్పినవాడు నేనే కదా, నీ చెయ్యి పట్టుకుని నడిపించిన దేవుడని నేనే కదా అంటాడు. కనుక మన చెయ్యి, ఒక తండ్రి అప్పుడప్పుడే తప్పటడుగులేస్తున్న బిడ్డను చెయ్యి పట్టుకొని ఎలాగ నడిపిస్తాడో, ఆత్మీయ జీవితంలో నిన్ను నన్ను చెయ్యి పట్టుకొని నడిపించే దేవుడు ఆయన. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన ప్రభు యొక్క లక్షణాలు కలిగిన వారముగా జీవిద్దాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మనము ఆ దేవుని గురించి వర్ణించాలంటే చాలా చెప్పుకోవడానికి ఉంది. ఆయన జయశీలి, జయశాలి ఆయన కనుక మనము ఎల్లప్పుడూ ప్రభు కొరకు జయించు వారంగా ఉండాలి కానీ ఓడిపోయే వారముగా ఏ తీర్మానం చేసుకున్నా, ఇప్పుడు కొత్త సంవత్సరం మొదలు కాగానే ప్రభువా నేను ఇది చేస్తా, ప్రభువా నేను అది చేస్తా అంటాం అంటాం కానీ రెండో రోజో మూడో రోజో మళ్ళా మర్చిపోతూనే ఉంటాం. కానీ దేవుడు మన చేయి పట్టుకొని నడిపిస్తే మాత్రము చక్కగా దేవుని కొరకు నిలబడి ముందుకు సాగగలుగుతాం. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలమైన మనము ఆయన అడుగుజాడల్లో నడవడానికి ఆయన కృప మనకు తోడుగా ఉంచి నడిపించుకుని గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం చదువుకుందామండి. పద్దెనిమిదో కీర్తన నలభై ఎనిమిదో వచనం. ఆయన నా శత్రువుల చేతిలో నుండి, కరెక్ట్ చెప్పిందమ్మా, పద్దెనిమిది నలభై ఎనిమిది. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచు వారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు. బలత్కారం చేయి మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించే దేవుడు, మన మీదికి లేచు వారి చేతిలో నుండి మనల్ని విడిపించే దేవుడు, బలత్కారము దౌర్జన్యం చేసేవారి చేతిలో నుండి మనల్ని విడిపించే దేవుడు. అట్టి దేవుడు మనకు తోడుగా ఉండి మనల్ని అపవాది కోరల నుండి విడిపిస్తూ ముందుకు నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా నాయన పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు ప్రభా. మళ్ళొక బుధవారం మేము ధ్యానించుకునే లోపల కొత్త సంవత్సరాన్ని ఎదుర్కొంటాం నాయన. రెండు వేల ఇరవై ఐదులో ప్రవేశిస్తాం ప్రభా. కనుక నాయన తండ్రి నీ పాదాలకు స్తోత్రములు అయ్యా. ప్రేయర్ సెల్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను దీవించండి ప్రభా. అయ్యా శ్రీదేవిని తన కుటుంబాన్ని కనికరించండి. తను ఇండియాకు వచ్చింది కనుక ఇక్కడున్న సమయం అంతట్లో తోడుగా ఉండు. వచ్చిన ప్రతి పనిని సఫలపరచు నాయన. కుమారులిద్దరిని, ప్రణీతును భవితను దీవించండి ప్రభు. దేవానికి స్తోత్రములు. ఈరోజు నీ లేఖనం ద్వారా నీవు మాతో మాట్లాడినావు. ఆయన ఎట్టివాడో మనమును అట్టివారమై ఉండాలని. అవును ప్రభా, నీవెట్టివాడవో నీలాగా నీ బిడ్డలమైన మేము అట్టివారమై జీవించడానికి మీ కృపను మీ సహాయాన్ని మాకు ఇవ్వండి ప్రభా. దేవా, మీరు క్షమించే దేవుడు, మీరు ప్రేమించే దేవుడు, మీరు తగ్గించుకునే దేవుడు, మీరు ఓర్చుకునే దేవుడు, మీరు వాక్యం చదివే దేవుడు, మీరు ప్రార్థన చేసే దేవుడు. అంతేకాదు ప్రభా, తండ్రి చిత్తాన్ని ఎల్లప్పుడూ నెరవేర్చడానికే ఇష్టపడి చేస్తున్న దేవుడు గనుక మేము కూడా నీ చిత్తాన్ని నెరవేరుస్తూ నీ మాటకు లోబడి నీ వాక్యం మీద ఆధారపడుతూ ముందుకు సాగడానికి కృప చూపమని, ఈ ప్రేయర్ సెల్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను దీవించమని ఏసునామమున ప్రార్థిస్తూ ఉన్నాను కన్న తండ్రి. ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన మనకు, ప్రతి స్థలంలో ఉన్న దేవుని బిడ్డలకు నిత్యం తోడైండి నడిపించును గాక. ఆమెన్. ఆమెన్.